ఓం శ్రీ లక్ష్మీనారాయణ నమః. మంగళ మహానీరాజనదీపం దర్శయామి. కర్పూరగౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవానీ సహితం నమామి. మందారమాలాంజలిహేకరాయ నమః శివాయ నమః శివాయ దిగంబరాయ దిగంబరాయ శ్రీపాదవల్లభ దిగంబరాయ.
వీపీ గారు తొందరగా రావాలి మీరు. ఎంతసేపు అయినా
పంచాంగం ట్రాన్స్పోర్ట్ ఉండే.
అది ఎప్పుడు వచ్చింది?
శరదిందో సమాకారే బ్రహ్మస్వరూపిణి వాసనా పీఠ నిలయే శ్రీ సరస్వతి నమోస్తుతే. ఓం శ్రీ సరస్వతీ దేవతాభ్యో నమః. గంధ పుష్పాక్షిణాం సమర్పయామి. కుంకుమాభిలేపనం సమర్పయామి. హరిద్రాచూర్ణం సమర్పయామి. పరిమళద్రవ్యాన్ని సమర్పయామి. సర్వారిష్ట వినాశాయ నింబకం దళం భక్షణం. ఓం నమో బ్రహ్మ తుభ్యం కామాయ మహాత్మనే నమస్తే శూన్యమిషేయాతుత్తాయ చ మహాత్మనే నమస్తే బహురూపాయ విష్ణవే పరమాత్మనే. ఈరోజు మనకు కొత్త సంవత్సరం ఉగాది పర్వదినం. అయితే తెలుగు హిందూ సంప్రదాయం ప్రకారం మనకు 60 సంవత్సరాలు ఉంటాయి. దానిలో 37వది శోభకృత్ నామ సంవత్సరం, అంటే గత ఏడాది. ఈ సంవత్సరమేమో క్రోధినామ సంవత్సరం. క్రోధినామ సంవత్సరానికి అర్థం ఏమిటి అంటే కోపము అన్నట్టు. మరి కోపము అంటే ఎవరి మీద కోపము అంటే, కోపము అంటే ఎవరైతే ప్రకృతిని నాశనం చేయడానికి సిద్ధమవుతారో వారి మీద కోపం. ఎవరికి ఎవరి మీద అసూయ, ద్వేషము తెలిసిందా, ఇలాంటివి లేకుండా ఉంటాయో వాళ్ళ మీద ప్రేమనే ఉంటుంది. ఎవరి మీదైతే మనం ఇవన్నీ కూడా చూపిస్తామో వారి మీద ఈ సంవత్సరం కోపంగానే చూస్తుంది.
అంతేకాకుండా మనము భగవంతుని యొక్క అనుగ్రహంతో ముందుకు వెళ్ళే వారి మీద ఆ యొక్క దేవుని యొక్క అనుగ్రహంతో ఈ సంవత్సరం ఆనందమయ జీవితాన్ని గడుపుతాం. ఎవరైతే పని మీద శ్రద్ధ లేకుండా, భగవంతుడి మీద నమ్మకం లేకుండా ఉంటారో వారి మీద ఈ సంవత్సరము కోపంగానే ఉంటుంది. కాబట్టి మనమంతా కూడా మరి ఈ సంవత్సరం అంతా కూడా ఆనందంగా ఉండాలి అంటే అందరి మీద ప్రేమను, ఆనందాన్ని చూపించాలి. అప్పుడు ఖచ్చితంగా ఎంతోమంది చెప్తూ ఉంటారు క్రోధినామ సంవత్సరం అంటే కోపం కోపం అని. అదేమీ లేదు, అంతా ఆనందమే ఉంటుంది. మరి ఆనందమైనటువంటి జీవితాన్ని పొందుతారు. ఎవరు అంటే ఎవరైతే ఈ యొక్క భూమండలాన్ని పరిపాలిస్తాడో ఆయనే రాజు. కుమారుడు ఎవరు? కుజుడు. కాబట్టి అమ్మ అనుగ్రహం ఖచ్చితంగా కొడుకు పైన ఉంటుందా ఉండదా? సమృద్ధిగా పంటలు, పాడి పంటలతో అందరూ కూడా ఆనందంగా ఉంటారు. అదేవిధంగా మంత్రి ఎవరు? సూర్యదేవుని యొక్క కుమారుడు శని. అంటే ఆయన పనులు కావచ్చు, వాయిదా పడ్డా ఆలస్యంగా అయినా పనులు మాత్రం సఫలీకృతమవుతాయి. అమ్మవారి యొక్క అనుగ్రహంతో ఉన్నటువంటి వ్యక్తి శుక్రుడు. ఈయనే అధిగమింపజేయవచ్చు. మరి ఈ సంవత్సరము మనకు వర్షాలు కూడా సమృద్ధిగా పడతాయి. ఎందుకు వర్షాలు సమృద్ధిగా పడతాయంటే మనకు వర్షాలు దేని ఆధారంగా చేసుకుని చెప్తాము అంటే మృగశిర కార్తీక తర్వాత వచ్చేటటువంటి ఆర్ద్ర కార్తీక్ అనేటటువంటి దాన్ని ఆధారంగా తీసుకుని మనం చెప్తూ ఉంటాం. ఈ ఆరుద్ర కార్తీక అనేది సాయంత్రం పూట వస్తే వర్షాలు సమృద్ధిగా పడతాయి. ఈ సంవత్సరము ఆరుద్ర కార్తీక అనేది సాయంత్రం వస్తుంది కాబట్టి వర్షాలు కూడా మంచిగానే పడతాయి. కాబట్టి మనకు పాడి పంటలు కూడా సంతోషంగానే ఉంటాయని చెప్పి మనకి ఈ సంవత్సరం చెప్పడం జరుగుతుంది. అయితే మనకు మొత్తము 27 నక్షత్రాలు ఉన్నాయి. 27 నక్షత్రాలలో మనకు ప్రతి 9 నక్షత్రాలకు ఒక రాశి ఉంటుంది. అశ్విని 4 పాదాలు, భరణి 4 పాదాలు, అశ్విని, భరణి, కృత్తిక ఒకటో పాదం, ఇదంతా కూడా మేషరాశి. ఈ మేషరాశి వారికి ఈ సంవత్సరం చాలా బాగుంది. ఎందుకంటే మే 2 నుంచి బృహస్పతి రెండవ స్థానంలోకి వస్తున్నాడు. మొన్నటిదాకా జన్మస్థానంలో ఉండే, ఇప్పుడు రెండవ స్థానంలో వస్తున్నారు. కాబట్టి వీరందరికీ కూడా ఎవరైతే మేషరాశి ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారో వారందరికీ కూడా ఈ సంవత్సరం చాలా బాగుంటుంది. అదేవిధంగా వృషభ రాశి, కృతిక 3 పాదాలు, తర్వాత రోహిణి 4 పాదాలు, మృగశిర 3 పాదాలు, ఇవన్నీ కలిపి ఏంటిది వృషభ రాశి కిందికి వస్తాయి. అయితే ఈ వృషభ రాశి వారికి ఈ సంవత్సరము జన్మ నక్షత్రంలోనే ఏముంటున్నాడు? బృహస్పతి ఉంటున్నాడు మే 2 నుంచి. కాబట్టి వీరికి కొంచెం అనుకూలత ఉండకపోవచ్చు. మరి అనుకూలంగా ఉండాలంటే ఏం చేయాలి అంటే వీరందరూ కూడా ప్రతి గురువారం రోజు దత్తాత్రేయ ఆలయానికి వెళ్ళి అక్కడ స్వామిని దర్శించుకొని ఏం చేయాలి? వీలైతే ఇంట్లో గోధుమ రొట్టె లేకపోతే సిరా తయారు చేసుకొని ఆ స్వామికి పెట్టి అక్కడ ఉండేటటువంటి భక్తులకు అందజేస్తే వాళ్ళకు కూడా మంచిగా జరుగుతుంది. తర్వాత మేషం, వృషభం, మిథున రాశి, వీరికి కూడా ఈ సంవత్సరము మామూలుగానే ఉంటుంది. ఎందుకోసం అంటే వీరికి మూడో ఇంట్లో ఈ యొక్క అది ఉంటుంది కాబట్టి వీరికి కొంచెం మామూలుగానే ఉంటుంది. వీరు కూడా బృహస్పతి అనుగ్రహం కోసం ఏం చేయాలి? దగ్గరలో ఉన్నటువంటి దత్తాత్రేయ ఆలయానికి వెళ్ళి మనము ఆ యొక్క దత్తాత్రేయుని దర్శించుకుంటే ఆ యొక్క స్వామి అనుగ్రహంతో బృహస్పతి అనుగ్రహం లభిస్తుంది. తర్వాత కర్కాటక రాశి, వీరికి బాగుంటుంది. వీరికి 10వ స్థానంలో 11వ స్థానంలో బృహస్పతి ఉంటుంది కాబట్టి వీరికి బాగుంటుంది. కాబట్టి వీరికి మే 2వ తారీఖు నుంచి బాగుంటుంది. తర్వాత సింహరాశి వారికి వీరికి మామూలుగా ఉంటుంది. వీరు కూడా ఆ భగవద్ అనుగ్రహంతో మరి బృహస్పతి యొక్క ఏదైతే ఇంతకుముందు చెప్పానో ఆ పూజ చేస్తే ఖచ్చితంగా వీరికి కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు వస్తాయి. తర్వాత కన్యా రాశి వారికి బృహస్పతి బాగానే ఉంటారు కాబట్టి వీరు కొంచెం ఆ బృహస్పతి అనుగ్రహం కోసంతో పాటు వీరు చేయవలసింది ఏంటంటే శివుడికి అభిషేకం చేయడం చాలా మంచిది. శివుడికి అభిషేకం చేస్తే ఆ శివ అభిషేకం వల్ల వీళ్ళకు ఉన్నటువంటి కొన్ని సమస్యల నుంచి అధిగమించవచ్చు. తర్వాత తులారాశి వారికి బృహస్పతి అనుగ్రహంతో ఈ సంవత్సరం బాగానే ఉంటుంది. కాబట్టి వీరు ఏ పని చేసినా కూడా ఖచ్చితంగా దాంట్లో అనుకూలమైన ఫలితాలు వస్తాయి. తర్వాత వృశ్చిక రాశి వీరికి బృహస్పతి బలం మే 2వ తారీఖు నుంచి చాలా బలంగా ఉంటున్నాడు. మరి 7వ స్థానంలో వస్తున్నాడు కాబట్టి వీరికి కూడా మంచి అనుకూలమైన ఫలితాలు లభిస్తాయి. తర్వాత ధనుస్సు రాశి వారికి వీరికి 8వ ఇంట బృహస్పతి వస్తున్నాడు కాబట్టి అంత అనుకూలమైన ఫలితాలు రావు. కాబట్టి వీరు ఈ యొక్క దత్తాత్రేయుడి ఆలయానికి వెళ్ళి ఆ స్వామి అనుగ్రహాన్ని పొందాలి. అదేవిధంగా మకర రాశి వారికి బృహస్పతి అనుగ్రహం చాలా బలంగా ఉంది. వీరు కూడా ఏ పని శుభకార్యం చేపట్టినా అన్ని అనుకూలమైనటువంటి ఫలితాలు వస్తాయి. తర్వాత కుంభరాశి వారికి వీరికి ఇప్పుడు శని ప్రభావం ఉన్నది, సాడే సాత్ నడుస్తున్నది. కాబట్టి వీరు ఎవరైతే ఉన్నారో సాడే సాత్ అంటే శని ప్రభావం వల్ల ఏమో అయినది అనేటటువంటి ఏమీ లేదు. ఇంతకుముందే చెప్పాను కదా, శని మంచిగా చూసుకుంటాడు. చేయవలసిన పని ఏంటంటే శివుని యొక్క అభిషేకం చేయాలి. శివుడి యొక్క అభిషేకం చేసి ఆ అభిషేకము ఏదైతే తీర్థం ఉంటుందో ఆ తీర్థాన్ని నోట్లో పోసుకోవాలి. దానివల్ల ఏమైందంటే ఆ శని గ్రహం యొక్క ఏదైతే ఫలితం ఉంటుందో అది తట్టుకునే కెపాసిటీ మనలో పెరుగుతుంది. శని తన ప్రభావాన్ని ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాదు. ఏ గ్రహాలైనా కూడా వాళ్ళు ఏంటిది కాంప్రమైజ్ కాదు, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ పోతూనే ఉంటారు. మరి దేవుని పూజ చేయడం వల్ల మనకు వచ్చేటటువంటిది ఏంటిది? శని ప్రభావం తగ్గుతుందంటే తగ్గదు, కానీ ఆ తట్టుకునే కెపాసిటీ మనలో పెరుగుతుంది.
తెలిసిందా? ఆ తట్టుకునే కెపాసిటీ మన లోపల పెరుగుతుంది. అంటే శని మనకు ఒక చౌరస్తాలో నిలబడితే మనకు 3-4 దారులు ఉండాల్సింది, 3 మూసుకుపోయిన ఉంటాయి. ఏ దారి నుంచి వచ్చామో ఆ దారిలోనే కనిపిస్తుంది. కానీ ఎప్పుడైతే వెంకటేశ్వర స్వామి పూజను లేకపోతే శివ ఆరాధనను చేయకపోవడం వల్ల మనకు 3 దారులు కూడా కనిపించవు. పూజ చేస్తే 3 దారులు కనిపిస్తాయి. అప్పుడు ఏదో ఒక దారి నుంచి మనము వెళ్ళిపోవచ్చు. తర్వాత మీనరాశి వారికి కూడా ఈ సంవత్సరము గురుబలం బాగానే ఉంటుంది. కానీ శని ఇంతకుముందు చెప్పినట్టు 7.5 ప్రభావం వల్ల వీళ్ళకు కూడా కొంచెం అనుకూలమైనటువంటి ఫలితాలు ఉండవు. అయినా కానీ భగవంతుని యొక్క ఆరాధనతోటి, భగవంతుని పూజతోటి, మీ యొక్క కష్టంతో ఖచ్చితంగా ఆ సమస్యలన్నింటినీ కూడా అధిగమించవచ్చు. అయితే ఇప్పటి వరకు చెప్పినటువంటి ఈ రాశులలో కొన్ని అనుకూలంగా ఉన్నాయి, కొన్ని అనుకూలంగా లేవు. అనుకూలంగా లేవు కాబట్టి మాకేమైనది అని అనుకోవడం తప్పు. ఏదైనా కూడా మన చేతిలోనే ఉంది. ఏమిటి అంటే భగవంతుణ్ణి పూజించడం, ఎదుటి వ్యక్తిని గౌరవించడం, మన కష్టాన్ని నమ్ముకోవడం. ఇవి చేస్తే ఖచ్చితంగా ఆ స్వామి యొక్క అనుగ్రహంతో మనం చేపట్టేటటువంటి ప్రతి పనిలో కూడా విజయం లభిస్తుంది. ఏవైతే అనుకూలంగా ఉండవో అవన్నీ కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు వస్తాయి. కాబట్టి మీరందరూ కూడా ఏవేవైతే ఈ రాశులు చెప్పామో ఆ రాశులలో ఉండేటటువంటి వాటిని అన్వయించుకొని మరి ఆ భగవంతుని దర్శించుకొని భగవంతు అనుగ్రహంతో ఈ క్రోధినామ సంవత్సరంలో మీ ఇంట్లో అందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతోని ఐశ్వర్యంతో అందరూ కూడా సుఖమైనటువంటి ఆనందమైనటువంటి జీవితాన్ని అనుభవించాలి. జై బలో శ్రీ లక్ష్మీ మాత కీ జై.
శాలివాహన.
క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు జర్నలిస్టుల మిత్రులందరికీ, శ్రేయోభిలాషులకు, ప్రజలకు, జిల్లా ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో ఉగాది వేడుకలను ఘనంగా నిర్వహించడం జరిగింది. ప్రతి ఏటా ప్రెస్ క్లబ్లో ఉగాది, వినాయక చవితి, రంజాన్, క్రిస్మస్ వేడుకలను ఆనవాయితీగా నిర్వహించడం జరుగుతుంది. ఈసారి కూడా దాన్ని అంతే ఘనంగా నిర్వహించి తోటి జర్నలిస్టు, సీనియర్ జర్నలిస్ట్ అయిన సేనాపతి చార్యుల ఆధ్వర్యంలో పంచాంగ శ్రవణం, పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఈ సంవత్సరం జర్నలిస్టులకు, ప్రజలకు అందరికీ బాగుండాలని ఆశిస్తూ ఈ వేడుకలు నిర్వహించిన మిత్రులకు, శ్రేయోభిలాషులకు అందరికీ మరోసారి క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు.
NIZAMABAD ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో ప్రతి ఏటా మాదిరిగానే ఈసారి కూడా తెలుగు సంవత్సరాది ఉగాది పండుగ నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా పూజా కార్యక్రమం, అదేవిధంగా పంచాంగ శ్రవణం కూడా చేసుకున్నాము. అయితే ఈసారి క్రోధినామ సంవత్సరంలో మనం అడుగు పెడుతున్నాము. క్రోధి అంటేనే కోపంతో కూడుకున్నటువంటి అంశంగా ఇప్పటికే మనకు మన ఆస్థాన పండితులు చెప్పడం జరిగింది. అయితే జర్నలిస్ట్ మిత్రులంతా కూడా ఈ ఏడాది కూడా సుఖ సంతోషాలతో, కుటుంబ సభ్యులతో అందరూ కూడా సుఖంగా ఉండాలి. కోప తాపాలకు తావీయకుండా అందరూ కూడా ఎంత కోపం వచ్చినా కూడా ఓర్చుకుంటూ మనశ్శాంతిగా, మనస్ఫూర్తిగా మన మనసు నిశ్చలంతో పనులు చేసుకుంటూ ముందుకు వెళ్తే అన్ని శుభాలు జరుగుతాయి. క్రోధినామం అనగానే భయపడాల్సిన అవసరం లేదు. క్రోధినామ సంవత్సరంలో కూడా మనము ప్రశాంత వాతావరణంలో మన వృత్తి ధర్మాన్ని నిర్వర్తించుకుంటూ వెళ్తే ఎలాంటి ఆటంకాలు ఉండవు, ఎలాంటి వివాదాలు ఉండవు. అందరూ కూడా అందరినీ కలుపుకుంటూ సమన్వయంతో ముందుకు వెళ్లాల్సిందిగా ఈ క్రోధినామ సంవత్సర తొలి రోజు ప్రెస్ క్లబ్ పక్షాన విజ్ఞప్తి చేస్తున్నాం. అందరూ కూడా సుఖశాంతులతో ఉండాలని మరోసారి క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు. Thank you.